జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత 7వ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగంలోని 25వ శ్లోకాన్ని నేర్చుకుందాం. నాహం నాహం ప్రకాశ సర్వస్య ప్రకాశ సర్వస్య యోగమాయా యోగమాయా సమావృతః సమావృతః మూఢోయం మూఢోయం నాభిజానాతి నాభిజానాతి లోకో లోకో మామజమవ్యయం మామజమవ్యయం. ఇక్కడ పదాలుగా విడదీసినప్పుడు నా అహం నా అహం నాహం ప్రకాశః సర్వస్య ప్రకాశః సర్వస్య అయం ఈ సింబల్ ఉంటే అ మూఢః అయం నాభిజానాతి మాం అజం అవ్యయం మాం అజం అవ్యయం. ఇప్పుడు మళ్ళీ నాహం నాహం ప్రకాశ సర్వస్య ప్రకాశ సర్వస్య యోగమాయా యోగమాయా సమావృతః సమావృతః మూఢోయం మూఢోయం నాభిజానాతి నాభిజానాతి లోకో లోకో మామజ మామజ మవ్యయం మవ్యయం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను 2 సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. నాహం ప్రకాశ సర్వస్య నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతః యోగమాయా సమావృతః మూఢోయం నాభిజానాతి మూఢోయం నాభిజానాతి లోకో మామజమవ్యయం. లోకో మామజమవ్యయం. ఇప్పుడు మళ్ళీ నాహం ప్రకాశ సర్వస్య, నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతః, యోగమాయా సమావృతః మూఢోయం నాభిజానాతి, మూఢోయం నాభిజానాతి లోకో మామజమవ్యయం, లోకో మామజమవ్యయం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను 3 సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతః మూఢోయం నాభిజానాతి లోకో మామజమవ్యయం. నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతః మూఢోయం నాభిజానాతి లోకో మామజమవ్యయం. నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతః మూఢోయం నాభిజానాతి లోకో మామజమవ్యయం. నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతః మూఢోయం నాభిజానాతి లోకో మామజమవ్యయం. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.